Hi hello guys, welcome back to my YouTube channel. మీరు చూస్తున్నారు ఎర్లో షార్ట్స్ చూస్తున్నారు కదా, మనం అయితే ఇవాళ చేపలు పట్టుకుని వచ్చినాం. ఇవాళ అయితే మస్తు పెద్ద చేప పడ్డది. అదేం చేపను మీరు చూడాలంటే లాస్ట్ వరకు చూడండి. అదైతే నేనైతే రవి చేప అవును మా సైడు, మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చు, మనకైతే జాలీలో పెట్టుకుందాం. ఆల్రెడీ చూ సింగిల్గా ఉంటుంది కాబట్టి షూట్ చేయలేకపోయినా. భారీ చేప అది, ఫస్ట్ టైం పడ్డది ఈ సంవత్సరంలో. ముందు బాగా పడుతుండే. చూడండి ఫ్రెండ్స్, మీకు చేపనైతే ఒడ్డెక్కి చూపిస్తే ఎంత పెద్దదో. ఈ చేప పడ్డప్పుడు డబ్బా గిర్రు అని తిరిగింది. అది తిరుగుడుతోనే పానం ఎట్లా కొడుతుందో, కాలు చేతులు గజ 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 అనుకుని పెట్టినాయి. దేవుని పుణ్యాల ఈ చేప అయితే దొరకాలి, దొరికితే మంచిగా కూర వేసుకుని తినచ్చు అని ఎంజాయ్ చేసుకోవచ్చు అనుకున్నా. హండ్రెడ్ పర్సెంట్ దొరికింది. చూస్తున్నా ఫ్రెండ్స్, జాలి వేసుకున్నాక ఎంత పెద్దగా అవుతుందో. దాంతో సెల్ఫీలు దిగితే అది వేరే లెవెల్. ఫోటో కూడా మంచిగా వచ్చేసింది. అది నన్ను వదిలిపెట్టండి అని <laughs> వాగుతుంది నాతోని. చూడండి, మీకు కనిపించాలని ఇంకా ఒడ్డు పైన ఒక్కటే పడ్డది మనకి ఇవాళ వేట. వీడియో నచ్చితే like and share and subscribe చేయండి. సరేనా ఫ్రెండ్స్, దీంతోనైతే చాలా సెల్ఫీ దిగుతాం మనం. మీరైతే చూస్తున్నారు కదా ఎంతైతే చేప ఉందో. మీరు కూడా ఎప్పుడైనా పట్టి ఉంటే ఇలా కామెంట్ చేయండి, పట్టామని. దీన్ని మీ సైడ్ ఏమంటారు కామెంట్ చేయండి. చూడొచ్చు, ఒక్క సైకిల్ లేవట్లేదు, కనీసం నాలుగు కేజీలు అయితే అయింది ఇది. చూస్తున్నారు కదా, దీంతో సెల్ఫీ దిగడం అంటే వద్దు వద్దు అనే అంటుంది. చూడండి దాని నోరు ఎలా చేస్తుందో. నో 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 ఒక్కసారి అనిపించింది బోడ దగ్గర, కానీ నేను ఎవరికి దొరకని వెళ్ళిపోయింది. కానీ మళ్ళీ ఎట్లా కష్టపడి పట్టుకున్నా. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. చూస్తున్నారు కదా, బాయ్ ఫ్రెండ్స్.